శ్రీ లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానం యాదగిరి స్వామి వారి దర్శనం కొరకు భక్తులకు ప్రతి రోజు భక్తులకు ప్రసాద వితరణ చేయుటకు గాను ఈ రోజు కార్యనిర్వహణ అధికారి వెంకట్రావు ఐఏఎస్ ప్రత్యేక పూజ నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించారు వారంలో ఆరు రోజులు పులిహోర ప్రసాదము ప్రతి శనివారం రోజున లడ్డు ప్రసాదం వితరణ గావించబడదని తెలిపారు ఈ రోజు శనివారం సందర్భంగా లడ్డు ప్రసాదం భక్తులకు వితరణ చేశారు ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎస్ వెంకట్రావు అనువంశిక ధర్మకర్త మరియు ఆలయ అర్చకులు అధికారులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు వారి దయతో వారి యొక్క శుభాశలతో ఈరోజు భక్తులందరికీ మనం ముందుగా చెప్పుకున్నట్టు ప్రసాద వితరణ ఈరోజు నుండి స్టార్ట్ అయింది ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఒక ఆధ్యాత్మిక భావం అదేవిధంగా మనం టెంపుల్కి వచ్చిన తర్వాత స్వామివారి యొక్క ప్రసాదం తీసుకోవాలనేటువంటి భావన ప్రతి ఒక్కరిలో ఉంటుంది దాన్ని ఫుల్ఫిల్ చేద్దామన్న ఉద్దేశంతో ఇదే విధంగా తిరుపతిలో అయితే ఏ రకంగా సర్వభక్తులకి ఈ ప్రసాద వితరణ జరుగుతుందో అలాగే ఇక్కడ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం అయితే కొంతవరకు మాకు ఇది ఒక ట్రయల్ రన్ బేసిస్లో సుమారు వంద కేజీలతో ముందు స్టార్ట్ చేస్తున్నాం దీన్ని బయల్ చేసిన తర్వాత ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి హండ్రెడ్ పర్సెంట్ భక్తులకి ఏ రకంగా సదుపాయాలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఎట్లా కల్పించాలన్నది ఆలోచించి తప్పనిసరిగా ఇది అతి కొద్ది రోజుల్లోనే నూటికి నూరు శాతం ఇది అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాం